నిమ్మకాయ పులిహోరని ఇంగ్లీష్లో ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. మేము చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో నిమ్మకాయ పులిహోరని మా ఫ్రెండ్స్ కొంతమంది లెమన్ రైస్ అని, కొంతమంది టైగర్ రైస్ అని ఇలా చెప్తుండేవాళ్ళు. మీ స్కూల్ డేస్లో కూడా ఇలాంటివి జరిగాయా? కావాలని కొట్టుకునే వాళ్ళం కూడా లెమన్ రైస్ అంటే లెమన్ రైసే అని, టైగర్ రైస్ అంటే టైగర్ రైసే అని. మీకు కూడా ఇలాంటివి జరిగితే నాకు తప్పకుండా తెలియచేయండి. నా స్టైల్లో ఒకసారి నిమ్మకాయ పులిహోర చేసి చూడండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉండే నిమ్మకాయ పులిహోరని ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. మీకు సరిపడినంత వేసుకోవచ్చు. ఇదే టైంలో మీకు జీడిపప్పు కావాలంటే కూడా జీడిపప్పు వేసుకోవచ్చు. ఇందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం మనకి తెలుస్తుంది అనమాట, ఆ ఫ్రై అయితే ఆ క్రంచీనెస్ అనేది రావాలి. క్రంచీనెస్ ఉంటేనే పులిహోరలో చాలా బాగుంటుంది అనమాట. ఇది నా స్టైల్. రకరకాలుగా చేస్తారులేండి పులిహోర, ఎవరిష్టం వాళ్ళది, ఎవరి స్టైల్ వాళ్ళది. ఇందులోనే తగినంత పసుపు వేసి నేను బాగా వేయిస్తున్నాను. పసుపు వేగితే ఏంటంటే ఆ పచ్చివాసన అనేది పోతుంది. పచ్చివాసన పోయినప్పుడే చాలా చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. ఇక తర్వాత ముందుగానే ఉడకబెట్టుకున్న అన్నం నేను చల్లార్చుకున్నాను ప్లేట్లో వేసుకొని, దాన్ని తీసుకొని దాన్ని కడాయిలో వేసుకొని బాగా తిప్పాలన్నమాట. ఇలా తిప్పిన తర్వాత ఇలా బాగా కలిపి బాగా తిప్పిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా వీడియోలో మీరు కనుక చేస్తే టేస్టీగా ఉండే పులిహోర రెడీ అవుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళు ఎక్కువ మంట కూడా తినరు. పులిహోర ఎప్పుడైనా సరే కొంచెం పుల్లగా కొంచెం అలా ఉంటేనే బాగుంటుంది అనమాట.
ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ చేశారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ప్రతిరోజు చూస్తూనే ఉండండి Priya Manoj YouTube channel. And అలాగే మీరు ఇంట్లో పులిహోర ఈ విధంగా తయారు చేసి చూడండి. నచ్చకపోతే నన్ను అడగండి, నేనేమైనా తప్పులు చేస్తే నాకు చెప్పండి, నేను మార్చుకుంటాను కదండి. అంతే మరి ఈ వీడియోకి ఇంతే. ఎంతవరకు చూస్తూనే ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ రాబోతున్నాయి. వాటన్ని కంటెంట్ మీకు రావాలంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.